గూడూరుపై వివక్షని వదిలిపెట్టాలి, ఇవే వదిలిపెట్టాలి గూడూరుపై వివక్షని. గూడూరు
నియోజకవర్గానికి వెంటనే, నీళ్లు గూడూరు నియోజకవర్గానికి వెంటనే
కావాలి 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 కావాలి. We want, we want, we want. Gudur నియోజకవర్గం పైన వివక్ష, గూడూరు నియోజకవర్గం పైన వివక్ష. కారణం చెప్పండి నాకు. మా రైతులంటే మీకు అంత చులకనగా ఉండారా? మాకు చేత కదా, అదే నేను చెప్పండి. మేము చేతకాని వాళ్ళమా? ఎట్లా ఏంది ఇది? ఈ పరిస్థితికి అధికార పార్టీ ఎమ్మెల్యే వచ్చి మీ దగ్గర కూర్చున్న దుస్థితికి ఎందుకు తీసుకొచ్చారు మీరు?
సార్ ఇప్పుడు డిశ్చార్జి మొన్న మీరు చెప్పిన తర్వాత పెంచారు సార్. పైనుండే తూములన్నీ కట్టేసేసి ఓన్లీ మీ గూడూరు వరకే ఇచ్చేస్తాం సార్.
అసలు ఇప్పుడు ఎన్ని టీఎంసీ నీళ్లు ఉన్నాయి? ఇప్పుడు ఇప్పుడు దాకా ఎన్ని టీఎంసీ నీళ్ళు బయట పంపించారు?
సార్ మీకు సాటిస్ఫై చేస్తాం, మొత్తానికి ఇస్తాం సార్, అది బాధ్యత
ఇస్తారు కదా సార్. నేను చెప్పేది ఒకటి, మీరు ఏ విధంగా ఇస్తారో చెప్తే మా వాళ్ళు చెప్తాం మేము.
సార్.
మీరు ఏ విధంగా మాకు ఇవ్వగలుగుతారు చెప్పండి.
ఎల్ సార్ ఎల్లుండి టూ ఏ టూ బి ఇవన్నీ క్లోజ్ చేసి డిశ్చార్జ్ మీకు పెంచుతాం సార్.
హరీష్ వాళ్ళు పంపించి మనం నారాయణ చేసి అందుకనే కదా.
కాన్స్టిట్యున్సీకి ఇవ్వాల్సినంత వాటా ఇవ్వలేదు. దానివల్ల గూడూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు రాబోయే కాలంలో తీవ్ర మంచినీటి ఎదురు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని చెప్పి ఆలోచనతో గూడూరు కాన్స్టిట్యున్సీలోని అన్ని మండలాల్లో ఉన్నటువంటి రైతులు, ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావటం, ఎమ్మెల్యే గారు చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళటం, రవిచంద్ర గారి దృష్టికి తీసుకెళ్ళటం, వాళ్ళు కూడా ఎస్సీ గారితో మాట్లాడటం జరిగింది. అయినా కూడా వెంటనే ఆ స్పందన రానందువల్ల తీవ్రమైన ఒత్తిడి ఎమ్మెల్యే గారి మీద. ఒకవైపు చూస్తే తీవ్రంగా మంచినీటి ఎద్దడి, ఎమ్మెల్యే గారి తీవ్ర ఒత్తిడి వల్ల ఆయన కూడా విధిలేని పరిస్థితుల్లో వచ్చి ఈరోజు ఇక్కడ కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రజల కోరిక కోసం తాపత్రయపడటం మాకు సంతోషం కలిగిస్తూ ఉంది. వెంటనే స్పందించి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వెంటనే గూడూరు కాన్స్టిట్యూన్సీ న్యాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గత ఏడాది వర్షాలు రాకపోయినా ముఖ్యమంత్రి గారు మా వెంకటగిరి, గూడూరు, సూళ్లూరుపేట నియోజకవర్గాలకి సపరేట్గా శ్రీశైలం నుంచి ఐదు టీఎంసీల నీళ్లు మాకిచ్చి పోయినసారి రైతులందరూ కూడా బ్రహ్మాండంగా ఒక్క చుక్క ఒక్క ఎకరా కూడా ఎండకుండా అందరూ రైతులందరూ కూడా బ్రహ్మాండంగా పంటలు పండించుకున్నారు. అప్పుడు అధికారులందరూ కూడా మాకు సహకరించారు.
ఏమైందో ఏమో ఈసారి ఒక్క అధికారి కూడా సహకరించాల. ఎందువల్ల అర్థం కావట్లే. పదమూడు టీఎంసీలు నీళ్ళు ఉన్నప్పటి నుంచి అడుగుతూ ఉన్నాం, సార్ మా పరిస్థితి ఏంది మా పరిస్థితి ఏంటంటే నీళ్ళు వదులుతాం నీళ్ళు వదులుతాం అని చెప్తూ వచ్చారు. మొన్న జెడ్పీ మీటింగ్లో కూడా మేమందరం కూడా నీళ్ళు ఇవ్వమని చెప్పి ఎస్సీ గారిని అందరం కూడా అడిగాం. తర్వాత మినిస్టర్ గారు చంద్రమోహన్ రెడ్డి గారికి చెప్పాం, నారాయణ గారికి చెప్పాం, రవిచంద్ర గారికి చెప్పాం. అందరూ కూడా ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు. వాళ్ళు కూడా ఎస్సీ గారికి డైరెక్షన్స్ ఇచ్చారు. కానీ ఎందువల్ల ఎస్సీ గారు అంటే వాళ్ళ కింద అంటే ఎస్సీ గారిని మేము తప్పట్లేదు, కానీ ఏంది వాళ్ళ కింద ఉన్నటువంటి సిబ్బందో లేకపోతే ఎవరికన్నా భయపడేమన్నా ఇలాంటి చేస్తాం అర్థం కాల. ఈరోజు గూడూరుకి ఇప్పటి వరకు సున్నా పాయింట్ ఏడు టీఎంసీలు నీళ్ళు వచ్చారు. అంటే సున్నా పాయింట్ ఏడు టీఎంసీలు నీళ్ళు మొత్తం మీద మాకు చిల్లకూరు మండలంలో ఏడు చెరువులకి, అలాగే గూడూరు మండలంలో నాలుగు చెరువులకి ఇచ్చారు. అంటే మొత్తం పదకొండు చెరువులకి. మాకుండేది నూట యాభై చెరువులు మా గూడూరు నియోజకవర్గంలో చిన్న పెద్ద చెరువులు కాబట్టి ఈరోజు పదకొండు చెరువులు మాత్రం నీళ్ళు ఇచ్చారు. మేము ఒకటే చెప్తున్నాం, మేము పంటలకి నీళ్ళు ఆడట్లే, మనుషులు తాగేదానికి పశువులు తాగేదానికి మాత్రమే నీళ్ళు ఆడుతున్నాం. దాన్ని కూడా ఇవ్వకుండా ఒక పక్షపాత ధోరణిలో గూడూరు నియోజకవర్గాన్ని, సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అట్లా చేయడం అనేది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నా.